ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, Mlakagithakrishnaprasad. ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అనంతరం పెట్టిన మొదటి సంతకంగా మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, 4000 పెన్షన్స్, స్కిల్ సెన్సస్పై ఐదో సంతకం చేయడం శుభపరిణామం అని పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. శుక్రవారం బంటుమిల్లి లక్ష్మీపురం సెంటర్లో అంబేద్కర్ విగ్రహంకు పూలమాలలు వేసి CM చంద్రబాబు నాయుడికి, డిప్యుటీ CM పవన్ కళ్యాణ్కు పాలాభిషేకం చేసి అనంతరం కేక్ కటింగ్ చేసి మిఠాయిలు పంచి తమ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నిరుద్యోగులకి ఇది ఒక వరం లాంటిది. ఎందుకంటే బీఈడీ చదివిన వాళ్ళందరూ 5 సంవత్సరాల నుంచి కోచింగ్లో ఉండి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుని నిరీక్షణ చేసి జగన్మోహన్ రెడ్డి గురించి చాలా మోసపోయారు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సంతకం డిఎస్ఎంఏ పెడతాం, నిరుద్యోగులు అందరికీ ఇది వరం లాంటిది. మేమందరం దీని గురించి చాలా సంతోషపడుతున్నాం. మా పెడ నియోజకవర్గం కృష్ణప్రసాద్ గారు కూడా ఈ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నిన్న చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం 16,327 పోస్టులు డిఎస్సి పోస్టులు విడుదల చేయటం రాష్ట్రం అంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు యువత. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి బీఈడి పూర్తి చేసి అన్ని కోచింగ్లు తీసుకుని నిరుత్సాహంతో చాలామంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ప్రతిదీ మాట ఇచ్చిన ప్రతి మాట కూడా వాళ్ళిద్దరు కూడా నిలబెట్టుకుంటారు. తప్పనిసరిగా అమరావతి పూర్తి చేస్తారు, పోలవరం పూర్తి చేస్తారు, నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఎట్టి పరిస్థితుల వాళ్ళు ఇచ్చిన మాట మీద నిలబడతారని జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట మీద నేను ఉన్నాను, నేను విన్నాను అన్నాడు. కానీ ఏమీ వినలేదు, ఆయనకి చెమటొచ్చేసింది, ఆయన దిగిపోయాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరు భుజాల మీద యువతంతా ఆధారపడి ఉంది. యువతంతా కూడా వీళ్ళ మీద ఆధారపడి వీళ్ళు ఇస్తారనే నమ్మకంతోనే ఓట్లు భారీ మెజార్టీతో అందరిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడా మాట నిలబెట్టుకుంటారు. అన్నాయన్నీ కూడా తప్పనిసరిగా పూర్తి చేసి మళ్ళీ రెండోసారి తర్వాత ఆర్థిక అధికారంలో రావడానికి తప్పనిసరిగా కృషి చేస్తారని, ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తారు, పరిశ్రమలన్నీ తీసుకొస్తారు. వెళ్ళిపోయిన పరిశ్రమలన్నీ కూడా మళ్ళీ వెనక్కి వస్తే తప్పనిసరిగా రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు. అవన్నీ ఏమి నమ్మబాకండి, కళ్ళం నీళ్లు పెట్టుకున్నట్టు ఇవన్నీ యాక్షన్ చేస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అన్నాయన్ని కూడా నెరవేరుస్తారు. తప్పనిసరిగా ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో జరుగుతాయి.
నిన్న చంద్రబాబు నాయుడు గారు మరి పదవి బాధ్యతలు స్వీకరించగానే ఏదైతే ఆయన మాటిచ్చారో ఆ మాటకి అనుగుణంగా మరి 5 సంతకాలు మొట్టమొదటిగా చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఎంతో కాలంగా నిరుద్యోగ యువత లక్షలాది మంది నిరుద్యోగులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సి మీద మొట్టమొదటి సంతకం పెట్టడం చాలా సంతోషం. గత ప్రభుత్వంలో మరి ఎక్కడా కూడా ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయకపోవడం చాలా దారుణం. మరి వాళ్ళందరినీ కూడా ఊరట కలిగించే విధంగా నిన్న ఏదైతే మాట ఇచ్చారో మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు మాట ఇచ్చారో ఆ మాట నెరవేర్చేందుకు నిన్న ఆయన మొట్టమొదటిగా సంతకం పెట్టడం జరిగిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇంకొక సంతకం ఏదైతే మరి లక్షలాది మంది ఎవరైతే పెన్షన్లు తీసుకుంటామన్నారో, సామాజిక పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా కూడా ఆయన సంతకం పెట్టడం జరిగిందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఏదైతే మన ఆస్తులకి రక్షణ లేకుండా చేసేటువంటి ఒక చీకటి జీవోని గత ప్రభుత్వం తీసుకొచ్చిందో దాన్ని మరి లేకుండా చేసే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసే విధంగా కూడా ఆయన ఇంకో సంతకం పెట్టడం కూడా జరిగింది. ప్రజలందరూ కూడా తమ ఆస్తుల రక్షణ కల్పించే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేయడం చాలా సంతోషకరమైనటువంటి పరిణామం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఏదైతే స్కిల్కి సంబంధించినటువంటి ఎవరైతే ఉంటారో యువతి యువకులు చదువుకునేటువంటి స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క స్కిల్ సెన్సెస్ ఏదైతే ఉందో వాటన్నిటి కూడా తీసుకుని దానికి అనుగుణంగా మరి ఉద్యోగ అవకాశాలు సృష్టించేందుకు వీలుగా మరి కొత్తగా ఒక స్కిల్ సెన్సెస్ దాని మీద కూడా సంతకాలు చేయడం సుపరిణామం. దాని ద్వారా నిరుద్యోగ యువత అదేవిధంగా చదువుకునేటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఏ రంగంలో అయితే వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారో దానికి అనుగుణంగా ఉద్యోగ అవకాశాలని మరి రాష్ట్రంలో సృష్టించే విధంగా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తాను. అదేవిధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా రోజువారీ అన్నా క్యాంటీన్ ద్వారా మరి భోజనాన్ని సౌకర్యం కల్పించే విధంగా ఏదైతే సౌకర్యం తీసుకున్నారో గత ప్రభుత్వంలో దాన్ని ఆపివేయటం జరిగింది. దాన్ని కూడా మరి మళ్ళీ తీసుకొచ్చే విధంగా ఆయన ఐదో సంతకం పెట్టడం జరిగిందని చెప్పేసి ఇవన్నిటి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ వారికి ఈ రోజున మా కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెప్పేసి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు ప్రజలందరూ కూడా ఏవైతే ఈ 5 కార్యక్రమాలు ఆయన సంతకాలు పెట్టడం జరిగిందో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా స్వాగతిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రానున్నటువంటి రోజుల్లో ప్రజలు మేలు కోరే విధంగా సంతోషంగా ఉండే విధంగా కార్యక్రమాలన్నింటినీ కూడా జరుగుతాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు. ఏదైతే టీటీడీ ఉందో గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా విధంగా మరి సౌకర్యాలు కానీ అక్కడ వెళ్ళినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అందరికీ కూడా చక్కగా మరి దర్శనం అంతా కూడా జరిగేది. కానీ గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా ఎవరికి వాళ్ళకి పదవులు ఇవ్వటం చోటి అక్కడ మరి రకరకాలుగా మన అందరం కూడా వినాల్సి వచ్చింది. రకరకాలుగా అన్ని మతస్థులను తీసుకురావటం లేకపోతే ఇతరత్ర ఇబ్బందులకు గురి చేయటం మనందరం కూడా చూసాం. చాలా ఫ్రాడ్ జరగటం కానీ రకరకాలుగా టికెట్ల విషయంలో కానివ్వండి మనందరం కూడా చూడడం జరిగింది. అటువంటి ఏమి లేకుండా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా భక్తుల యొక్క మనోభావాలకు అభీష్టంగా నిర్ణయాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా.